ఫార్మకాగ్నసీ మందు మొక్కల గురించి అధ్యయనం చేసే శాస్త్రం. పామాలజీ పండ్ల మొక్కలను స్టడీ చేసేది. ఒలెరికల్చర్ కూరగాయ మొక్కలను అధ్యయనం చేసేది. సిల్వికల్చర్ కలపనిచ్చే మొక్కల గురించిన పరిజ్ఞానం. ఫ్లోరికల్చర్ పూల మొక్కల గురించి స్టడీ చేసేది. అగ్రోస్టాలజీ గడ్డి మొగ్గలకు సంబంధించింది స్టడీ చేస్తే దాన్ని అగ్రోస్టాలజీ అంటాం. టాక్సికాలజీ విషపూరిత మొక్కల గురించి స్టడీ చేసేది. లిమ్నాలజీ మంచినీటి ఆవరణ వ్యవస్థలను గురించి స్టడీ చేసేది. ఆంథాలజీ పుష్పాలను గురించి అధ్యయనం చేసే శాస్త్రం. పూల మొక్కల గురించి ఫ్లోరికల్చర్, పుష్పాల గురించి ఆంథాలజీ. డెండ్రాలజీ వృక్షాలను గురించి స్టడీ చేసేది. డెండ్రక్రోనాలజీ వృక్ష కాండాలలో మనకి వలయాలు అనేటివి ఏర్పడతాయి, ఆ వాటిని డిసైడ్ చేసి మనం ఏజ్ కనుక్కోవచ్చు, దాన్ని స్టడీ చేసేది డెండ్రక్రోనాలజీ. డెండ్రాలజీ అంటే వృక్షాలను గురించి, డెండ్రక్రోనాలజీ అంటే ఏజ్ని నిర్ధారిస్తాం కదా, దాన్ని స్టడీ.